నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తనూజ,
ఏ నియోజకవర్గం అండి మీది?
రాజమండ్రి రూరల్ నియోజకవర్గం.
బుచ్చయ్య చౌదరి గారు చేసిన అభివృద్ధి కోసం చెప్పండి.
రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి గారు చేసిన అభివృద్ధి చెప్పాలంటే అసలు మేము చెప్పడానికి కూడా సాధ్యం కానిదండి ఆయన అభివృద్ధి అంటే. మరి ఈ రోజున రాజమండ్రి రూరల్ కానివ్వండి, రాజమండ్రి పట్టణం కానివ్వండి, మరి అనే అనేక రకాలుగా అభివృద్ధి చెందింది అంటే దానికి కారణం కేవలం మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. రాజమండ్రి పట్టణంలో ఆయన చేసినప్పుడు అక్కడ పుష్కరాలు వచ్చినప్పుడు కానివ్వండి, తర్వాత రోడ్లు అయినా డ్రైనేజీ అయినా సరే చాలా అభివృద్ధి చేశారు. అంతేకాకుండా మరి రూరల్లో కూడా ఎక్కడ చూసినా రోడ్లు, డ్రైనేజీ డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగుంది. ఆ రోజున బుచ్చయ్య చౌదరి గారు చేసినటువంటి అభివృద్ధి ఈ రోజుకి ఎలా ఉందో తప్ప మరి ఇప్పుడు వైసీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ అభివృద్ధి అనేది లేదు, పూర్తిగా కుంటుపడిపోయింది. ఈ ఐదేళ్లలో ఎక్కడ కూడా వైసీపీ గవర్నమెంట్ మరి ఒక రోడ్డు కానివ్వండి, ఒక డ్రైనేజీ అనేది కానీ ఎక్కడ కూడా మరి వైసీపీ చేసిన అభివృద్ధి అంటే లేదు. మరి గో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆనాడు చేసిన ఐదేళ్ల క్రితం చేసినటువంటి అభివృద్ధి ఈ రోజుకి కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా కళ్ళకి కట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. బుచ్చయ్య చౌదరి గారి కోసం చెప్పుకోవాలంటే మరి నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారి ఆశయాలు ఆయన అనువనువున పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కష్టపడే వ్యక్తి, అహర్నిశలు పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఆరాధ్య దైవంగా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. ఎందుకు అంటే ఆయన మొదటి నుంచి కూడా ఒక ఆశయానికి కట్టుబడిన వ్యక్తి. అంటే నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఆశించారో ఆ ఆశయాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఏదైనా ఒకటి అనుకున్నాము అంటే ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేయడంలో బుచ్చయ్య చౌదరి గారి పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనేది వాస్తవం. మరి ఈ రోజున చూసుకుంటే బా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏదైతే మరి పార్టీ ఆఫీస్ నుంచి ఎవరు ఏదైతే మనకి ఇస్తున్నారో అవన్నీ కూడా కింద స్థాయి వరకు కూడా ప్రతి నాయకునికి కూడా ప్రతి కార్య కార్యకర్తకు కూడా అవన్నీ చేస్తూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలోకి వెళ్ళడానికి ముఖ్య కార్యకర్తల్లో మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ రోజు ఆయన ఒక పొలిట్ బ్యూరోగా ఉన్నారు, పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు, మరియు గతంలో మరి మినిస్టర్గా కూడా చేస్తున్నారు, ఆరు సార్లు మరి ఎమ్మెల్యేగా కూడా ఎమ్మెల్యేగా కూడా గెలుచున్నారు. కాబట్టి బుచ్చయ్య చౌదరి గారు ఖచ్చి తెలుగుదేశం పార్టీ ఒక వెన్నుముక లాంటి వ్యక్తి అని ఈ రోజున మనం చెప్పుకోవచ్చు. బుచ్చయ్య చౌదరి గారు అవసరం రాష్ట్ర ప్రజానీకానికి ఎంతో ఉంది. ఒక రాజమండ్రి రూరల్కి మాత్రమే కాదు, ఆయన సేవలు రాష్ట్ర ప్రజానీకానికి కూడా చాలా అవసరం. బుచ్చయ్య చౌదరి గారి గురించి చెప్పాలంటే మేమనే కాదు, ప్రతి ఒక్కళ్ళు మమ్మల్నే కాదు ప్రతి ఒక్కళ్ళని అడగండి, బుచ్చయ్య చౌదరి గారి కోసం చెప్తారు ఆయన ఎలాంటి వ్యక్తి అనేది. నిజంగా ముఖ్యంగా చూసుకుంటే మహిళలమండి, ఈ రోజున రాజమండ్రి రూరల్లో మహిళలు ఉన్నారంటే మా ఇంట్లో మా తోబుట్టు ఎలా అయితే ఒక సోదరుడు మాతో ఎలా అయితే ఉంటారో ఆ విధంగా మేము బుచ్చయ్య చౌదరి గారి దగ్గర ఉండగలుగుతున్నామంటే ఒక ఎమ్మెల్యేనైనా ఒక గర్వం ఉండదు. ఒక సాధారణ వ్యక్తిలా, సాధారణ మనిషిలా మేము మేము ఎప్పుడు వెళ్ళినా సరే చాలా ప్రేమగా పలకరించే వ్యక్తి. ఒక ఒక మా అన్నయ్య మా అన్నయ్యలాగా చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటారు. అసలు అందరి మనసులోనూ చిరస్థాయిగా నిజంగా ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. ఆయన కోసం మేము చెప్పడానికి కూడా మీరు ఎంత సమయం ఇచ్చినా మాకు సరిపోదు. బుచ్చయ్య చౌదరి గారి గురి అభివృద్ధి చెప్పాలంటే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులా భావించే వ్యక్తి అండి బుచ్చయ్య చౌదరి గారు. ఒక పక్కన అభివృద్ధికి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో అదే విధంగా సంక్షేమానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ప్రతిదీ కూడా ఒక సామాన్య వ్యక్తి వరకు కూడా వెళ్ళ చేరవేయాలనేది కాన్సెప్ట్తో పనిచేస్తారు. అంటే ఒక నాయకుడిలాగా ఉండాలి, నాయకుడిగా మరి మాత్రమే పరిమితం అయిపోకుండా ప్రతి విషయాన్ని కూడా మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత మహిళలకు ఇస్తారు. అలాగే వృద్ధులకి ఏదైనా సరే ఒక సమస్య వచ్చింది అంటే దాన్ని తక్షణమే దాని మీద స్పందించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. అలా ప్రతి అంశంలోనూ కూడా ఏ ప్రతి ఒక్కళ్ళతో కూడా ఒక మమేకమై మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం చేయటంలో ప్రధాన పాత్ర పోషించే వ్యక్తి మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. కాబట్టి ఈ రోజున కూడా చెప్తా ఉన్నాము, రాజమండ్రి రూరల్లో అత్యధిక మెజారిటీతో మరలా వచ్చేది గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. ఎందుకంటే ఈ రోజున ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు వ్యక్తులు, వాళ్ళు వచ్చి మేము ఇచ్చేస్తాము వచ్చేస్తామని చెప్పేసి ప్రజల్ని ప్రలోభాలు గురి చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు అవన్నీ కూడా నమ్మే స్థితిలో లేరు. వాళ్ళు చక్కగా వాళ్ళ ఓటుతోనే వాళ్ళు తిరస్కరిస్తారు. వాళ్ళు ఓటుతోనే తిరస్కరించి మరలా గో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని రాజమండ్రి రూరల్లో ఎమ్మెల్యేగా మినిస్టర్గా చూసే వరకు ప్రతి వ్యక్తి, ప్రతి మహిళ, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి పోరాటం చేస్తూ మరి ఈ రా రానున్న ఎలక్షన్లో మేమందరం కూడా దానికి సంసిద్ధంగా ఉన్నాము. కాబట్టి మరలా బుచ్చయ్య చౌదరి గారిని మినిస్టర్గా చూడడానికి మేమందరం కూడా నా ఎప్పుడు చూస్తామని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాము.